తిరుమల శ్రీవారి పరకామణి చోరీ కేసులో సంబంధించిన కేసులో సిఐడి విచారణ సోమవారంతో ముగిసింది. సిఐడి చీఫ్ రవిశంకర్ అయ్యనార్ ఇవాళ హైకోర్టుకు సీల్డ్ కవర్లో నివేదికను సమర్పించనున్నారు. విచారణలో సిఐడి ఏమి తేల్చింది, నివేదికలో ఏముంది, నివేదిక పరిశీలించాక హైకోర్టు తీసుకునే చర్యలు ఎలా ఉంటాయనే దానిపై ఇప్పుడు అందరిలోనూ ఉత్కంఠ రేపుతోంది. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సెల్వం అందిస్తారు. Hello Selvam, good afternoon. చెప్పండి సెల్వం.
గుడ్ ఆఫ్టర్నూన్ గగన. ఏదైతే రాష్ట్రంలోనే కాదు దేశంలోనే సంచలనం సృష్టించినటువంటి పరకామణి చోరీ కేసు అసలు నిందితులు ఎవరు, ఎంతమంది ఉన్నారనే పూర్తి విషయాలు కూడా ఓ కొలిక్కి చేరుకుందని మనం ప్రధానంగా చెప్పుకోవాలి. గత 40 రోజుల్లో 40 మందిని సిఐడి బృందం విచారించి దర్యాప్తు చేసిన నేపథ్యంలో ఇందులో టీటీడీ అధికారులు, సిబ్బంది, నేతల ప్రమేయం ఉందనే విషయం మాత్రం సిఐడి గుర్తించినట్లు మనకు ప్రధానంగా తెలుస్తుంది. ఈ చోరీ కేసు వెనక పాత్రధారులు అలాగే సూత్రధారులు వివరాలతో సిట్ అదే సిఐడి అధికారులు కూడా తమ నివేదికను రేపు అంటే ఈ రోజు సంబంధించి కూడా 2వ తేదీ హైకోర్టుకు కూడా సంబంధించినట్లు సమర్పించనున్నట్లు మనకు తెలుస్తుంది. ఇటు తర్వాత కోర్టు ఆదేశాల మేరకు ఈ కేసు కొనసాగింపు కానీ లేదా నిందితులపై చట్టపరమైన చర్యలు కానీ ఉండే అవకాశాలు కూడా ఉందని మనకి తెలుస్తుంది. కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమలేశును హుండీ కానుకల లెక్కించే పరకామణిలో తిరుమల జీయర్ మఠం గుమస్తాగా కోయంబత్తూరు వెంకట రవి 2023లో హుండీ కానుకలు లెక్కించి పరకామణిలో విధులు నిర్వహిస్తూ కొన్ని విదేశీ నోట్లను కూడా దొంగలిస్తూ కూడా పట్టుబడ్డాడు. ఇది గమనించిన అప్పటి విజిలెన్స్ అధికారులు ఇతన్ని కూడా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని అతనిపై 3 సెక్షన్ల కింద కూడా కేసు నమోదు చేసినట్టు తెలుస్తుంది. ఆ తర్వాత కూడా ఈ కేసుకు సంబంధించి లోక్ అదాలత్లో కూడా రాజీ కుదుర్చుకున్నారు. ఈ సందర్భంగా రవికుమార్ వద్ద నుండి కూడా అప్పుడు టీటీడీ 14 కోట్ల రూపాయల విలువైన ఆస్తులను సమర్పించి అదేవిధంగా ఈ చోరీ కేసు నుంచి కూడా బయటపడే విధంగా కూడా అధికారులు కొంత ఇటు సిఐడి అధికారులు కూడా గుర్తించారు. ఈ కథాన్ని మొత్తం తిరుపతికి చెందిన శ్రీనివాసులు అనే ఓ వ్యక్తి టీటీడీ ఉన్నతాధికారులపై ఫిర్యాదు చేసిన ఫలితం లేకపోవడంతో ఇదే ఏడాది సంబంధించి కూడా చూసుకుంటే హైకోర్టులో కూడా దీనిపైన కేసు వేసినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి చూసుకుంటే ఆ హైకోర్టు కూడా చాలా సీరియస్. దీనికి ఒక ప్రత్యేక బృందాన్ని అంటే సిఐడి అధికారులతో 20 మంది అధికారులు కూడా ఒక ప్రత్యేక బృందంగా ఏర్పడి దాదాపు 30 రోజుల పాటు 40 మందిని కూడా విచారించినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి చూసుకుంటే మాత్రం ఈ విచారణలో తొలి విడతగా కూడా రవికుమార్ని, అతని కుటుంబ సభ్యులను, అదేవిధంగా రాజీ కుదుర్చుకోవడంలో కీలకంగా వ్యవహరించిన ఏవిఎస్ఓ సతీష్ కుమార్ను, తర్వాత అప్పటి టీటీడీ పరకామణి నిఘా భద్రతా విభాగాల సిబ్బంది నుంచి కూడా టీటీడీలోని కొందరు పెద్దలకు, అదేవిధంగా పనిచేసినటువంటి వాళ్ళకి పనిచేసినటువంటి డ్రైవర్లను కూడా వీళ్ళు విచారించినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి చూసుకుంటే మొత్తం వ్యవహారంలో కూడా ఓ ప్రణాళిక ప్రకారంగా పట్టుబడిన నిందితుడు రవికుమార్ను ఉద్దేశపూర్వకంగానే రాజీ చేయించారని కూడా ఇటు సిఐడి అధికారులు అయితే కూడా గుర్తించినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈ సిఐడి విచారణకు వస్తున్నటువంటి సతీష్ కుమార్, అప్పటి టిటిడి ఏవిఎస్ఓగా విధులు నిర్వహించినటువంటి సతీష్ కుమార్ మృతి చెందారు. దీనికి సంబంధించి కూడా ఇటు సిఐడి అధికారులు కూడా ప్రత్యేక బృందంగా ఏర్పడి కూడా దానికి సంబంధించి అది హత్య, ఆత్మహత్య అనే కోణంలో కూడా దర్యాప్తు చేపట్టినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి కూడా పూర్తి వివరాలను కూడా ఇటు కోర్టుకు ఇవ్వనున్నట్టు మనకు తెలుస్తుంది. అయితే మాత్రం దీనికి సంబంధించి కోర్టు ఎలాంటి తీర్పు వెలువడిస్తుంది అనేది మాత్రం మనం ప్రస్తుతానికి వేచి చూడాల్సిన పరిస్థితి. ఈ కేసును మళ్ళీ వేరే కోణంలో, అంటే ఈ ఏవిఎస్ఓ సంబంధించి ఎవరైతే మృతి చెందారో ఆ మృతికి హత్య, ఆత్మహత్య దీనికి సంబంధించి కూడా ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సిన నేపథ్యంలో ఈ కేసును ఇంకా కూడా కొనసాగించే అవకాశం ఉందా, లేకపోతే నిందితులు ఎవరైనా గుర్తించి వాళ్ళకి శిక్ష వేసే విధంగా ఉందా అనేది మాత్రం మనం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది.
Right, thank you for the update Selvam.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.